హలో ఫ్రెండ్స్, హాయ్, బాగున్నారా అందరూ? సో లాస్ట్ వీడియోలో వచ్చేసి బెంగాల్ ఇంకా రీచ్ అయిపోయినాక హౌస్ ఇలా ఉంటుంది, మా ఇల్లు అంతా చూపించాను కదా, ఖాళీ హౌస్, రెంట్ హౌస్ అనమాట ఇది చిన్నది. సో వచ్చినాక ఇంకా రూమ్ అవి అలా ఇలా సెట్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ ఒక 4-5 డేస్ అయితే పట్టేసింది. సో వచ్చిన వెంటనే బాబు హెల్త్ అయితే చాలా పోయింది, చాలా వీక్ అయిపోయాడు. ఆల్రెడీ హెల్త్ ఎలా ఉంది బాబుది అని అడిగారు కదా. సో జర్నీలోనే ట్రైన్లోనే బాబుకి అయితే ఫీవర్ అది వచ్చేసింది కదా. సో మేము 11th journeys చేసి 11th ఇక్కడికి రీచ్ అయ్యాము కదా. సో 11th వచ్చేసరికి బాగానే ఉన్నాడు, ఆ రోజంతా బాగానే ఉన్నాడు. 12th morning నుంచి ఇంకా ఆ నైట్ నుంచే 11th night నుంచి ఫీవర్ అంటే అసలు విపరీతమైన హై ఫీవరు, అసలు పడుకునేవాడు కాదు, ఏడుస్తూ ఉండేవాడు, ఒళ్ళైతే కాలిపోతుండేది. కొత్త ప్లేసు, మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం కదా, ఇక్కడ ఏం లేదు, ఇంట్లో సరిగా సామాన్లు ఏం లేవు వాడికి, మేము అక్కడ నుంచి ఏం తెచ్చుకున్నామో అవే. ఇంకా కొత్త ప్లేసు, ఇక్కడ డాక్టర్స్ ఎలా ఉంటారో తెలియదని చాలా అంటే చాలా భయం వేసింది. అసలు ఏంటో మళ్ళీ రీసెంట్గానే వాడి చేతికి ఐవీ క్యాన్లు పెట్టామన్నమాట అక్కడ. సో మళ్ళీ ఏమవుతుందా ఏంటి అని చెప్పి అస్తమానం టెంపరేచర్ చెక్ చేస్తూ ఉండేదాన్ని. 102, 101, 100 ఇలానే ఉండేది టెంపరేచర్ అనమాట. సో ఇంకా నేను అక్కడ మదన్ సార్కి చూపించుకొని మెడిసిన్ అంతా తీసుకొచ్చాను కదా. ఈ మెడిసిన్ ఇది వేయమ్మా అది వేయమ్మంటే వన్ డే అంతా అలా అయింది. సో ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా మెడిసిన్ వేస్తే తగ్గుతుంది, లేదంటే ఇంకా వచ్చేస్తుంది. ఏం చేయాలి ఏంట్రా బాబు ఈ పరిస్థితి, అనవసరంగా తీసుకొచ్చామేమో అని చెప్పి మాకు ఇంకా ఒక రకమైన భయం. సో మొత్తానికి సార్కి ఫోన్ చేసి ఇంకా డాక్టర్ దగ్గర తీసుకువెళ్తాము, ఇంకో 2 డేస్ చూసి తగ్గకపోతే బయటకు తీసుకువెళ్దాము అనుకున్నాము. అనుకునేసరికి ఇంకా ఆ మెఫెనమిక్ యాసిడ్ పారాసెటమాల్ ఒక సిరప్ ఉంటుంది, దాంతోపాటుగా ఒక యాంటీబయాటిక్ చెప్పారనమాట. ఆ యాంటీబయాటిక్ అయితే మనం అక్కడ నుండి తీసుకొచ్చినా అది వన్స్ ఓపెన్ చేసినాక పనిచేయదు. సో అది ఇక్కడికి వెళ్ళి ఆ మెడిసిన్ తీసుకొచ్చి కొంచెం ఒక 1 డే ఒకటి పట్టినాక చేంజ్ చేశారు మళ్ళీ మెడిసిన్. సో అలా ఒక 2 డేస్ కంటిన్యూగా 3 టైమ్స్ డైలీ పెడితే కొంచెం ఫీవర్ అయితే తగ్గింది, వైరల్ ఫీవర్ కాబట్టి తగ్గింది అనిపించింది. ఇక్కడ చూసారా గేట్ వైపు అస్తమానం వచ్చినాక ఒక 2 డేస్ 1 వీక్ ఎప్పటికి ఇంకా అలా అలా మారాడు. సో అస్తమానం చెయ్యేమో బయటికి చూపిస్తుండేవాడు ఇంట్లో ఉంటే, ఏమో ఊరికే బయట ఆడటానికి చూపిస్తున్నాడేమో అని అనుకున్నా, మాకు అర్థం కాలేదు. కానీ కొత్త ప్లేస్కి వచ్చామంటే ఎక్కడికో వచ్చాము మన ఇంటికి వెళ్ళిపోదాము అన్నట్టు చూపించి అస్తమానం గేట్ దగ్గరికి తీసుకువెళ్ళమనేవాడు, బయటకు తీసుకువెళ్ళమనేవాడు. ఏంటి ఇంటికి వెళ్ళాలి అని చెప్పి వాడికి, అంటే కొత్త ప్లేస్కి వచ్చాము అటు తీసుకువెళ్ళిపోండి మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు అని ఆ తర్వాత అర్థమై చాలా బాధ అనిపించింది. హెల్త్ ఒకటి మెయిన్ పాడైపోయింది. ఎందులోనే ఇంకా మేము ఇల్లు కూడా సర్దుకుంటున్నాం మెల్లగా, వాడిని ఒకవైపు చూస్తూ మెల్లగా ఇంకా అక్కడ నుండి తెచ్చిన ఆ బ్యాగ్స్ అవన్నీ ఖాళీ చేసి హౌస్ ఓనరే ఈ కబోర్డ్స్ ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా, బాబు అన్నీ ఒక కబోర్డ్లో పెట్టేశాము. అంటే వాడి మెడిసిన్ కానీ వాడి సామాన్లు, క్రీమ్స్, పౌడర్స్ అవన్నీ బట్టలు అన్నీ వాడిది ఒక్క సెల్ఫ్ వాడిది సపరేట్గా పెట్టేసి ఇంకో దాంట్లో మా బట్టలు కూడా 2 కబోర్డ్స్ ఇచ్చారు. మాకు అది సరిపోయింది. ఈ హౌస్ చిన్నది అనిపించలేదు, మాకు సఫిషియెంట్గా ఉంది. సో బట్టలు అవి సర్దుకున్నాను అనమాట. ఒక 2-3 డేస్ పట్టింది. మేము ఇంకా ఆయన లీవ్ ఇంకా ఒక 3 డేస్ ఉందనగానే మేము ఇక్కడికి రీచ్ అయ్యాము. 14 జాయిన్ అయ్యారు, మేము 11కే ఇక్కడికి రీచ్ అయ్యాము. అంటే వచ్చిన వెంటనే ఆయన డ్యూటీ జాయిన్ అయిపోతే ఇంక ఇల్లు సర్దుకోవడం అవేం ఉండదు. ఈ ఆర్మీ వాళ్ళ పరిస్థితి అంతే. ఒక కొత్త ప్లేస్కి వెళ్ళామంటే అక్కడ లాస్ట్ గుజరాత్లో ఉండేటప్పుడు ఉన్న సామాన్లు అవన్నీ ఇక్కడ తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ అవుతుందని చాలా వరకు అమ్మేశారు. టీవీ కానీ లేదంటే ఏం తీసుకురాలేదు, ఏవో చిన్న చిన్న కొంచెం గిన్నెలు, వంట పాత్రలు అవి ఉంచారు. ఆ వంట పాత్రలు కూడా మేము వచ్చేసరికి వేరే వాళ్ళకి ఇచ్చి వచ్చారనమాట అప్పుడు. సో మేము వచ్చేసరికి వాళ్ళు లీవ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చినాక వాళ్ళ దగ్గర వంట గిన్నెలు అవన్నీ తీసుకొని ఇంకా మొత్తానికి ఫస్ట్ అయితే ఆ ముందు రోజు 11th night ఆ డే అంతా మాకు కుదరలేదు, ఇంకా బాబుకు బాగాలేదు కదా. ఆ నైట్ వాడు పడుకున్న తర్వాత ఇల్లంతా కడిగాము. బై గుడ్నెస్ మేము వచ్చేసరికి ఇల్లు అయితే నీట్గానే ఉండేది, మీరు చూసారు కదా. సో మెల్లగా కొత్త గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ కూడా అక్కడ ఆయన పడేశారు, అంటే ఎవరికి ఇచ్చేసారనమాట, కొంచెం ఓల్డ్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ కొత్తది కొనుక్కున్నాం. అలా అలా మెల్లమెల్లగా ఒక్కొక్కటి సెట్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా అదే రోజు, ఆ రోజు కాక నెక్స్ట్ డే 12th రోజు ఇంకా మా గిన్నెలు వంట పాత్రలు అన్నీ వాళ్ళ దగ్గర ఉండి ఆ మూట అంతా తీసుకొచ్చారు. సో అదే మీకు ఇక్కడ చూపించాను. పైన అన్నీ వాడినాక, I mean అన్నీ తీసినాక పైన సఫారీ బ్యాగ్ ఒకటి పెట్టారు కదా, ఒక అదే కార్టూన్, ఆ కార్టూన్లో ఈ సామాన్లు ఉంచారు. అండ్ వాటర్ ఫిల్టర్ ఒకటి ఉంచారు. అండ్ కర్టన్స్ అక్కడ ఉన్నవి అండ్ పిల్లోస్ అలాంటివి కొంచెం కొంచెం ఒక 2 బ్యాగ్స్ మాత్రమే ఉంచారు. అందులో అన్ని పట్టగలిగితే అన్నీ ఉంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చారనమాట. సో ఇంకా ఆ గిన్నెలన్నీ తీసాము. తీసి ఇంక చాలా రోజుల నుంచి ఉండిపోయాయి కదా, ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత నేను వచ్చాను. అవన్నీ ఇంకొకసారి క్లీన్ చేసుకొని ఇంకా కర్టన్స్ అన్నీ ఇంకా వెంటనే ఇల్లు మెయిన్ మేరీ అంటే వెలుతురు ఎక్కువ వస్తుంది వీడు పడుకోవట్లేదని ఇంకా వాష్ చేయకుండా కర్టన్స్ అవి పెట్టేసామన్నమాట. తర్వాత మళ్ళీ మెల్లగా ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ కర్టన్స్ తీసి అన్నీ వాష్ చేసి బెడ్ అవన్నీ మెల్లమెల్లగా ఇంకా అలా సర్దుకున్నాము. బాబుకి కొంచెం 3 డేస్ అలా కొంచెం ఫీవర్ తగ్గిన తర్వాత ఇంకా మెల్లగా ఇంకా కొంచెం మాకు హ్యాపీ అనిపించింది, ఓకే ఇంకా సెట్ అవుతున్నాడు అని చెప్పి. లేదంటే అసలు ఆ 3 డేస్ చాలా కష్టం అనిపించింది. వాడికి ఫీవర్ ఉన్నప్పుడు అర్థమయ్యేది కాదు, విపరీతమైన ఒళ్ళు కాలిపోయేది, ఏం తినేవాడు కాదు. అమ్మో ఎంత భయం వేసింది, అనవసరంగా వచ్చామేమో, ఇంకా అస్తమానం బయటకు చూపిస్తూ ఉంటే ఇంకా ఏడుపు వచ్చేసేది మాకైతే.
అంటే అమ్మమ్మ అంటే అమ్మ దగ్గర బాగా అలవాటు కదా, మర్చిపోలేడేమో, ఇంకా ఉండగలుగుతామా, సర్వైవ్ అవ్వగలుగుతామా లేదని చాలా భయం వేసేసింది. సో బై గాడ్స్ గ్రేస్ మొత్తానికి ఇక్కడ పిల్లలు ఉండటం అలా అలా ఇంకా మొత్తానికి అలవాటు పడ్డాడు. ఇప్పుడు బాగానే ఉన్నాడు, హెల్త్ అంతా తగ్గిందనమాట. సో మేము కూడా ఇంకా ఇదిగోండి రూమ్ అంతా అలా సెట్ చేసేసాము. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఆ 3 డేస్ బాగాలేదు కదా, కొంచెం ఫీవర్ తగ్గితే ఆడేవాడు, మళ్ళీ ఒక 6 అవర్స్ తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేసేది. ఇంకా వాడు ఆడుతున్న టైంలో ఇదిగోండి పక్కింటికి అలా ఇలా తీసుకువెళ్ళి అక్కడ పిల్లలు ఉంటే అలా అలా తీసుకువెళ్ళి వాడిని అలా ఎంగేజ్ చేసేదాన్ని. వీళ్ళ ఇంటికి ఈవినింగ్ టైం వచ్చి ఇంకా టీవీ అది చూపిస్తున్నా. సో ఇంకా అలా అనమాట. మా ఆయన ఇంకా 3 డేస్ ఉండడం కొంచెం హెల్ప్ చేశారు. సో కొత్త ఇంటికి వచ్చామంటే ప్రతిదీ అంటే గ్యాస్ నింపి తెచ్చుకోవాలి, లేదంటే గిన్నెలన్నీ సర్దుకోవాలి, వంట సామాన్లు కానీ, లేదంటే వాటర్ ఫిల్టర్ వాటర్ ఏర్పాట్లు కానీ, పాలు వాళ్ళు ఇవంతా సెట్ చేసుకోవాలి. ఇంకా చాలా ఉంటుంది అన్నీ, ఇంకా చెప్పలేను. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 10 డేస్ అవ్వడం కొంచెం మర్చిపోయాను. ఇంకా ఫైనల్లీ మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి అయితే జాయిన్ అయిపోయారు. ఇదిగోండి 14th morning అనమాట డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఆ ఇంటర్వ్యూ ఉంటుంది ఆయనకి, జాయిన్ అవ్వగానే 1 మంత్ లీవ్ తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట. అప్పటికి ఇంకా ఏం మెల్లమెల్లగా అన్నీ సర్దా అంటే ఆ సామాన్లు అవి అవి సెట్ అయిపోయి.
డాడీకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye daddy, bye daddy, have a good day, have a good day, bye daddy, bye చెప్పేసి నాన్న. देखो वासु भैया आया, బాయ్ బాయ్ చెప్పేసే, bye daddy, have a good day, say bye bye. ఇంకా వచ్చాక 2 డేస్ లీవ్లో ఉన్నారు, డ్యూటీ అయితే జాయిన్ అయిపోయారు. సో బాబుకి ఇప్పుడే స్నానం చేయించేసి వచ్చాను. ఇప్పుడు నాకు ఇంకా రియల్ టాస్క్ స్టార్ట్ అయినట్టు అనమాట. ఒక్కదాన్నే ఇంటి అంతా హ్యాండిల్ చేసుకోవాలి, వీళ్ళని హ్యాండిల్ చేయాలంటే అలా చూసారా అట్టే చూపిస్తున్నాడు, అటు తీసుకువెళ్ళమంటున్నాడు. వద్దు నాన్న, వద్దు నాన్న, చలిగా ఉంది, బాగా మంచు ఉంది.
సో ఇలా ఇంక మొత్తానికి ఇల్లు అయితే సెట్ అయింది. ఒకరోజు ఇంక మార్కెట్ వెళ్ళి కిచెన్కి సంబంధించిన కొన్ని అవి ఇవి కొనాల్సి ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో మీతో అది షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఒక్కదాన్ని బాబుని ఇంటిని హ్యాండిల్ చేసేసరికి ఈవినింగ్కి నేనైతే పూర్తిగా ఎగ్జాస్ట్ అయిపోతున్నా. అండ్ ఇంట్లోనే ఇల్లు సర్దుకోవడం కదా, ఇంకా ఎంత చేసినా ఏదో ఒక పని ఉంటుంది. సో కొత్త ఇంటికి మారితే ఇల్లు సర్దుకోవడం ఇదంతా ఎలా ఉంటుందో మీకు తెలుసు. సో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వ్లాగ్స్ మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. లైక్ చేయడం ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? Thank you for watching my channel. Tata, bye bye. ఇక్కడ వచ్చేసి ఫుల్ నడుము నొప్పి వస్తుంది, ఎప్పుడు ఆయన వస్తారా అని వెయిట్ చేస్తున్నా అని చెప్తున్నాను ఇక్కడ. సో నా ఫేస్ చూసారా ఎలా ఉందో, వీడు చూసారా ఎంత అల్లరో.
చాలా కష్టం ఉంది.